Thank you. ఇది ఇది నగేశం Nanda, go back Marwadi, go back go back. ఎందుకంటే వాడు మనల్ని బతకనిస్తలేడు అన్ని రకాలుగా. ఒక్క వ్యాపారం మేను, వ్యాపారం కాకుండా కల్చర్ పరంగా కూడా చాలా దెబ్బ కొడుతున్నాడు. రాజేష్ మామిడి, వాడి రాముణ్ణి మనం దేవుడు అని ఒప్పుకోమంటున్నాడు, వాడు మాత్రం మన ఎల్లమ్మని మొక్కడాడు. రాజేష్ మామిడిపల్లి, ఢిల్లీలో కుక్కల బాధ గురించి మీకు తెలిసిన పరిష్కారం చెప్పండి సోదరా. తెలుసుకో, దానికి కరెక్ట్ నాకు తెలియదు, ఆడ ఎగ్జాక్ట్ ప్రాబ్లం ఏందో తెలుసుకున్నాక చెప్తా బ్రదర్. రాజేష్ బ్రదర్, నన్ను వాడు తిడుతున్నాడు, వాడు వాని గురించి చదువుతలేను. ఎందుకంటే వానికి నా దగ్గర ఇప్పుడు నేను చెప్పింది నేను చెప్పింది తప్పు అనుకుందాం అనుకుందాం ఫర్ the sake of చర్చ కోసం డిస్కషన్. తప్పు అయితే ఏం చేయాలి అన్న, నువ్వు చెప్పింది తప్పు కాదు, ఇది కాదు, ఇది ఇట్లా అని దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. నన్ను తిడుతున్నావు అంటే అర్థమైంది, నేను చెప్పిన నిజాన్ని నువ్వు అంగీకరించడానికి నీ మనసు ఒప్పుకోవట్లేదు, నీకు ఆ ధైర్యం చాలట్లేదు, సింపుల్. ప్లస్ నేను చెప్పిన దానికి నీ దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి ఏం చేస్తున్నావు, ప్రజలు నన్ను నోరు మూపియాలని ట్రై చేస్తున్నావు, తిడుతున్నావు. నీకు నిజంగా నేను చెప్పిన తప్పు అయితే దానికి సంబంధించి ఏదైనా చెప్తావు, ఇది కాదు ఇది అని చెప్తావు, వివరణిస్తావు. రాజేష్ మామిడిపల్లి, ఇలా వివరంగా మ్యారేజ్ గురించి కూడా చెప్పండి బ్రదర్, మ్యారేజ్ కౌన్సిలింగ్ గురించి కూడా కొంచెం మిత్రులకు వివరించండి, మీకు తెలిసిన విషయం. అదే బ్రదర్, ఏం లేదు, ఒక భార్య ఒక మ్యారేజ్ అనేది చాలా సింపుల్. ఓకే, చాలా సింపుల్. ఒక ఆడా మగ మనము పుట్టినప్పుడు ఒక్కరమే పుడతాం, బట్టలు లేకుండా పుడతాం. చచ్చిపోయేటప్పుడు కూడా బట్ట ఉంటే ఏదో మన కోసం ఉండడం తప్ప చచ్చిపోయిన శవానికి బట్టతో సంబంధం లేదు. ఓకే, కాబట్టి కొందరైతే ఆ ఉన్న బట్ట కూడా తీసేసి కాల కాలబెడతారు, లేదంటే దాని బదులు ఇంకేదైనా. సో మొత్తం మీద అయితే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, బట్టలు లేకుండా పుడతాము, బట్టలు లేకుండా సస్తాం. మన ఈ శరీరం అనేది తల్లి తల్లి తిన్న ఆహారమే ఈ శరీరంగా మారింది. తల్లి గర్భంలో మనకు గర్భంలో ఉన్నప్పుడు తల్లి గర్భంలో ఆ యొక్క ఎప్పుడైతే కన్సీవ్ అవుతుందో, కన్సీవ్ అయినప్పటి నుంచి ఆ బిడ్డ తల్లి తల్లి తిన్న తల్లి తిన్న ఆహారమే ఆ బిడ్డ బిడ్డకి ఆ బిడ్డగా తయారవుతుంది. అర్థమైందా? సో పుట్టినాక మళ్ళీ మనం తిన్న ఆహారమే ఈ శరీరంగా తయారవుతుంది. మళ్ళా అంటే ఈ ఈ మనం తిన్న ఆహారం ఏడికెళ్ళి వస్తుంది? భూమిలోకి వెళ్ళి వస్తుంది. సింపుల్. సో మళ్ళీ చచ్చిపోయినాక మనం కాల పెడితే ఏడికి పోతుంది? భూమిలోకి పోతుంది. అంటే ఈ శరీరము నేను కాదు, శరీరం అనేది మనం తిన్న ఆహారమే. అంటే భూమి భూమి is the source. అది భూమిలోకి వెళ్ళి వస్తుంది, ఆ భూమిలోకి పోతుంది. అయితే ఈ ఈ పుట్టిన శరీరము ఏది, ఎన్నే పుట్టినప్పుడు ఒంటరిగా వచ్చినాం, పోయేటప్పుడు ఒంటరిగా పోతున్నాం, పెళ్ళి అయినా కాకుండా. ఈ పుట్టినప్పటి నుంచి ఆ పెళ్ళి అయ్యేదాకా ఒక ఇరవై రెండో ఇరవై నాలుగో ఇరవై ఐదో ముప్పై ముప్పై లోపల, ఓకే, ఈ దాదాపు ముప్పై ఏండ్ల దాకా, ఇరవై ఐదు నుంచి ముప్పై ఏండ్ల దాకా మనం ఎట్లా బతికినాం? ఒంటరిగా బతికినామా, లేకపోతే యొక్క నలుగురితోటి, అంటే కుటుంబ సభ్యులు కాకుండా ఒక ఆడ ఒక స్త్రీ స్త్రీ సాంగత్యమో స్త్రీకి పురుషుడి సాంగత్యం లేకుండా ఆ శృంగారమో సెక్స్ లేకుండా బతికినామా బతకలేదా? సెక్స్ సెక్స్ వదిలే, సెక్స్ సెక్స్ అనేది ఆడమ కలిస్తే అవుతుంది, కానీ దానికి పెళ్ళికి పెళ్ళికి దానికి సంబంధం లేదు. కానీ నేను ఏమంటున్నా అంటే పెళ్ళి అయినా పెళ్ళికి పెళ్ళి అయిన దానికి కాని దానికి తేడా ఏంటంటే, పెళ్ళి అయితే ఆడామగ ఒక అండర్ వన్ రూఫ్ ఒకటే దగ్గర కలిసి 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 తింటారు, కలిసి వంటారు, కలిసి అన్ని పనులు చేస్తారు, రైట్? పెళ్ళి కాకుండా ఉంటే ఎప్పుడైనా ఎప్పుడైనా కోరిక వస్తే కోరిక చేస్తారేమో ఒక వయసు దాటినాక. Otherwise they try to live alone, ఒంటరిగా బతుకుతారు. ఒంటరిగా పుట్టినరు, ఒంటరిగా బతుకుతారు పెళ్ళి అయినాక. పెళ్ళి అయినాక ఏది కలిసి బతుకుతారు, రైట్? అన్నప్పుడు ఈ ఒంటరిగా ముప్పై ముప్పై దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు ఒంటరిగా బతికిన వ్యక్తికి పెళ్ళి అయినాక ఎందుకు ఎందుకు పెళ్లి పెళ్లి చేసుకో బతకలేరా? చాలామంది మొత్తం లైఫ్ పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు లేరా? ఇప్పుడు కానీ గతంలో కానీ ఎప్పుడు కానీ? రమణ మహర్షి పెళ్లి చేసుకోలే కదా. పోనీ ఆయన అంటే సన్యాసం తీసుకున్నాడు, సన్యాసుల గురించి వద్దు మనకు వద్దు. కానీ సన్యాసులు అంటే ఈ యొక్క ఈ డే టు డే ఈ ఈ కుటుంబ వ్యవస్థ ఈ వ్యవస్థలకు ఫిట్ కారు కాబట్టి వాళ్ళని వదిలేద్దాం. వాళ్ళు ఈ సమాజం మాది కాదు, మాకు సంబంధం లేదని వెళ్ళిపోయిన వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి వదిలేద్దాం. మామూలు వాళ్ళు కూడా, సామాన్యులు కూడా, ఈ సమాజంలో ఉంటున్న వాళ్ళు కూడా అసలే పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు చాలా మంది వెనకటి నుంచి అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు ఉన్నారు కదా. It's a choice. Okay, అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళు మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఓకే ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాం? మరి ఎందుకు అవసరం పెళ్లి? సెక్స్ చేయడానికి పెళ్లి అవసరం లేదు, దయచేసి చెప్తున్నా. సెక్స్ చేయాలంటే ఆడ మగ ఒక వయసు దాటినాక, ఎప్పుడైతే పెద్ద మనిషి అయినా, ఆడపిల్ల అయితే పెద్ద మనిషి అయినాక, మొగోడైతే ఆ పద్నాలుగు పదిహేను ఎప్పుడైతే మీసాలు గడ్డాలు వస్తాయో, ఎప్పుడైతే వాడు అడల్ట్ అవుతాడో పదమూడు పద్నాలుగు దాటినాక ఎప్పుడు సెక్స్ చేసుకున్నా పిల్లలు పుడతారు. సింపుల్. అంటే that indicates they became adult. ఎందుకంటే ఆ పర్టికులర్ ఏవైతే హార్మోన్స్ రిలీజ్ కావాలనో సెక్స్కి సంబంధించినవి అవి రిలీజ్ అవుతున్నాయి అర్థం, మగవాడికైనా ఆడవాడికైనా. ఎప్పుడు? After thirteen thirteen fourteen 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 okay. So ఎందుకంటే అప్పుడు వెనకట కూడా ఫోర్టీన్ ఇయర్స్ ఉండే ఏజ్. పెద్ద మనిషి కాగానే, చిన్నప్పుడు పెళ్లి చేసినా పెద్ద మనిషి అయినాకనే సంసారం చేస్తున్నారు. ఓకే, అర్థమైందా? అంటే that that itself according to nature after thirteen or fourteen fourteen after fourteen around fourteen after thirteen okay they become adult. So అప్పుడు ఆ తర్వాత ఎప్పుడు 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 మళ్ళీ అరవై దాకా, అరవై లోపు అరవై ఎప్పుడు ఏమంటారు దాన్ని మెన ఏమంటారు మెనోపాజ్ మెనోపాజ్ వచ్చేదాకా, అంటే ఆ పీరియడ్స్ ఆగిపోయేదాకా, అంటే ముసలి ఇక ముసలామ అయిపోయింది అనేదాకా. ఓకే, ఆ మధ్యకాలంలో ఎప్పుడు సెక్స్ చేసుకున్నా పిల్లలు పుడతారు. అంటే పిల్లలు పుట్టడానికి మ్యారేజ్కి సంబంధం లేదు. ఏ ఏ జంతువులు ఏది పెళ్ళిళ్ళు చేసుకుంటలేవు, దానికి కోరిక వచ్చినప్పుడు సెక్స్ చేస్తున్నాయి, సెక్స్ చేస్తే పిల్లలు పుడతారు. కుక్క అయినా, తాబేలైనా, పామైనా, చేప అయినా, ఇంకోటైనా. మన మనిషికి కూడా కంపల్సరీ ఏం లేకుండే, ఎందుకంటే ఈ పెళ్లి కాన్సెప్ట్ లేకుండే. ఓకే, కాబట్టి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కావడానికి కోరికలు వస్తే కోరికలు తీర్చు తీర్చుకుంటే ఆ క్రమంలో పిల్లలు కావాలనుకోవచ్చు, దాన్ని ఆపుకోవచ్చు. ఓకే, సింపుల్. దానికి పెళ్లికి సంబంధం లేదు. మరి ఎందుకయ్యా పెళ్లి చేసుకోవాలి? ఎందుకంటే ఒక్కరే ఉంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు బట్టలు లేకుండా ఒక ఏజ్, చిన్నప్పుడు వేరు, ఒక ఏజ్ వచ్చినాక బట్టలు లేకుండా మన మన అన్నదమ్ములకైనా అక్కచెల్లెలకైనా తల్లిదండ్రులకైనా బట్టలు లేకుండా మన శరీరాన్ని చూపెట్టగలుగుతామా? చిన్నప్పుడు కాదు, నేను అనేది ఒక ఐదేళ్ల లోపల చూపెట్టగలుగుతామా?
దుపట్టా. ఒక ఏజ్ దాటినాక వాళ్ళని పట్టుకొని పండుకోగలుగుతామా? వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ పనులు విడిచిపెట్టుకొని మనతోటి వాళ్ళు టైం స్పెండ్ చేయగలుగుతారా? అంటే అర్థమైంది అంటే నీకు ఆడా మగకి ఒక పార్ట్నర్ ఉండాలి. వాళ్ళ మంచి అయినా చెడైనా కష్టమైనా సుఖమైనా అన్ని బెడ్ అయినా ఫుడ్ అయినా ఇంకోటైనా షేర్ చేసుకోవాలి. నీకు సోపతి ఉండాలి, మంచికి చెడుకి, కష్టానికి సుఖానికి, రోగం వస్తే ఒకరినొకరికి తోడు ఉండాలి. ఒకరి ఒకరికి ఎమోషనల్ సపోర్టు, ఫిజికల్ సపోర్టు అన్ని రకాలుగా ఒకరిదొకరికి ఉండాలి. ఎందుకు ఉండాలి? ఒంటరి ఉండే కంటే ఈ కలిసి ఉంటే ఇంకా సంతోషంగా బతక బతుకుతాము. లైఫ్లో ఏదైనా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, స్ట్రెస్ వచ్చినా, అనుకోని యాక్సిడెంట్లు అయినా, అనుకోని లైఫ్ ఈవెంట్స్ అయినా మనకి ఒక emotional support, moral support, physical support, అట్లనే ఫైనాన్షియల్ సపోర్టు, వీటన్నిటితో పాటు సుఖం. సుఖం శరీరానికి కూడా కొన్ని అవసరాలు ఉంటాయి. ఆ సుఖ భావప్రాప్తి, సుఖము, ఓకే, అట్లా ఉంటే ఒక మోర్ మీనింగ్ఫుల్ లైఫ్ ఉంటుంది, మోర్ ఒక ఇంకా సంతోషమైన లైఫ్ ఉంటుంది, ఒక ఫ్రూట్ఫుల్ లైఫ్ ఉంటుంది అన్న ఉద్దేశంలో ఈ పెళ్లి కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. సో కాబట్టి అంటే దీని అర్థమైంది, ఒంటరిగా ఉండే కంటే ఇంకా మంచిగా బతకడానికి పెళ్లి చేసుకుంటారు. ఎందుకంటే కొన్ని మనము ఎవరితో పడితే వాళ్ళు షేర్, ఫ్రెండ్ తోటి షేర్ చేసుకునే కొంత లిమిటేషన్ ఉంటుంది, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోవడానికి లిమిట్ ఉంటుంది. ఇక్కడ లిమిట్ లేదు. శరీరాలు రెండు శరీరాలు రెండు కానీ ఆ మనసులు ఆత్మలు అన్నీ ఒకటి అన్నట్టు. అంటే నాకు కన్ నాకు దెబ్బ తగిలితే నాకన్నా ఎడవది, ఆ నీ లై నీ లైఫ్ పార్ట్నర్, అదే జీవిత భాగస్వామి యొక్క కండ్లకెళ్ళి నీళ్లు రావాలి. That is that is called the the concept of marriage and love and all that. అట్లా ఎంతమంది ఉంటుర్రు అనేది ఎవరి వాళ్ళు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాలి. అర్థమైందా? పెళ్ళి వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు ప్రేమ చేసుకోవడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఇవన్నీ ఏం లేకుండా పెళ్లి చేసుకుంటారు. చేసుకొని ఎదుటి వ్యక్తి నేను చెప్పినట్టు వినాలని ఆశపడతారు. మా అవ్వగారింటి కాడ ఎట్లుందో అట్లా కావాలి, నేను చిన్నప్పటి నుంచి ఎట్లుందో అట్లే కావాలి అన్నప్పుడు అక్కడ ఎదుటి వ్యక్తి అట్లా నువ్వు చెప్పినట్టు అన్ని అన్నిటికీ అంగీకరించకపోతే గొడవలు అవుతున్నాయి, యుద్ధాలు అవుతున్నాయి. లేకపోతే పెళ్ళి, కొందరు పెళ్ళి ఆ ఉద్దేశంలో చేసుకుంటారు, అందరు చేసుకుంటారు కాబట్టి చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారో తెలియకుండా చేసుకుంటారు, చేసుకున్నప్పుడు యుద్ధాలు అవుతున్నాయి. కాబట్టి అంటే ఒకనే ఒకని వెనకాల ఒకరు గోతులు తవ్వుతున్నారు. నువ్వు వీడిని లవ్ చేసి నీ మనసు నిండా ఈ ఈడే ఉన్నాక, నీ మనసు నిండా ఆమెనే ఉన్నాక ఇంకో దాంతో ఎట్లా వండుకుంటావు, ఇంకో వానితో ఎంత వండుకుంటావు? It's not a physical act కదా. ఆ ప్రేమలో నుంచి వచ్చిన ఒక ఒక బై ప్రోడక్ట్ లాంటిది అది. అది మనసులు కలిస్తే శరీరాలు కలుస్తున్నాయి. అప్పుడు ఆ శరీరం కలిసినప్పుడు ఆ యొక్క ఆ భావప్రాప్తి వేరే ఉంటుంది. శరీరం కేవలం శరీరాన్ని కలిసి మనసు కలవకపోతే అది వ్యాపారం చేస్తే, పైసలకి ఇది చేస్తే ఆ ఫుల్ దాని ఫుల్ భావప్రాప్తిని ఎంజాయ్, అది కూడా అది కూడా పూర్తిగా ఎంజాయ్ అయ్యవు దాన్ని కూడా, ఆ సెక్స్ని కూడా.